హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు రెసిపీ ఏంటనుకుంటున్నారా? చికెన్ మంచూరియా అండి. ఫస్ట్ చికెన్ తీసుకుంటూ రెండుసార్లు వాష్ చేసుకున్నానండి. కడిగేసాక దాంట్లో అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకున్నాను. అలాగే ఒక స్పూన్ కారం కూడా వేసుకుంటున్నానండి. సో అలాగే దానికి తగినంత సాల్ట్, అంటే నేను మీకు ఎంత పడితే మీరు ఎంత చికెన్ చేసుకున్నా దాని మోతాదులో సాల్ట్ తీసుకోండి. సో నేను అంత సాల్ట్ తీసుకున్నాను, నాకు సరిపడేంత సాల్ట్ తీసుకున్నాను. అలాగే ఒక ఎగ్ కోడిగుడ్డు తీసుకున్నానండి. సో కోడిగుడ్డు కూడా పగలగొట్టేసి దాంట్లో వేసుకుంటున్నానండి. సో దీన్ని బాగా కలిపేసుకోండి. సో ఇలా బాగా కలుపుకున్న దాంట్లోని వన్ స్పూన్ కార్న్ కార్న్ఫ్లవర్ తీసుకుంటున్నానండి. టూ స్పూన్స్ మైదా తీసుకుంటున్నాను. అలాగే వన్ స్పూన్ సోయా సాస్ కూడా వేసుకుంటున్నాను దాంట్లోని. సో మొత్తం ఇవన్నీ వేసుకున్నాక కొంచెం మిరియాల పౌ కలర్ కొంచెం ఫుడ్ కలర్ యాడ్ చేసుకుంటున్నాను. అలాగే మిరి మిరియాల పౌడర్ ఉంటుంది కదండి, ఆ మిరియాల పౌడర్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. సో మొత్తం అంతా కలిపేసుకుని ఒక ముప్పై నిమిషాలు అలా ఉంచాలండి. సో అలా ముప్పై నిమిషాలు ఉంచాక బౌల్లో ఆయిల్ వేసుకున్నానండి. అది హీట్ అయ్యాక మనం కలిపిన మిశ్రమం ఉంది కానీ చికెన్ ముక్కలు అవి వేస్తున్నాను. సో ఈ స్టై ఇలా వండుకుంటే మీరు హోటల్లో ఎలా తింటారో సేమ్ అలాగే ఉంటుందండి. మీకు నచ్చుతుంది, ఒకసారి ట్రై చేయండి మీకు. సో గ్యాస్ స్టవ్ మంట అండి సిమ్లో ఉండాలి, ఎక్కువ స్పీడ్ పెంచుకోకండి. ఎందుకంటే ముక్కలు అనేది లోపల ఉడకకుండానే అది పైన మాడిపోయే మాడిపోయే కలర్ వస్తుంది. సో సిమ్లో ఉంచుకోండి చికెన్ పీసెస్ అనేవి. సో అయిపోయాక టోటల్ నేను ఇవన్నీ కూడా ఇలాగా మెరూన్ కలర్ వచ్చేదాకా వేపానండి. వేపేసి ఒక బౌల్లో తీసేసుకున్నాను. అలాగే ఏం చేశానంటే ఫస్ట్ ఆయిల్ వేసుకున్నాను. మళ్ళీ అదే బౌల్లో అదే ఆయిల్లో వేసానండి మిగిలిన ఆయిల్. సో ఫస్ట్ వెల్లుల్లిపాయ ముక్కలు చిన్న చిన్న ముక్కల్లో తీసి దాంట్లో వేసాను. ఫస్ట్ వేసానండి, ఎందుకంటే పచ్చిగా ఉంటాయి, సో వేగాలని అవి వేసాను. సో ఇలా వెల్లుల్లి ఫస్ట్ వేగాక తర్వాత నేను ఆల్రెడీ తీసుకున్న కోసిన చిన్న చిన్న పచ్చి పచ్చిమిరకాయలు, ఉల్లిపాయలు, క్యాప్సికమ్, కొత్తిమీర తీసుకున్నానండి. సో అవన్నీ దాంట్లో యాడ్ చేస్తాను. సో ఇవన్నీ యాడ్ చేశాక కొంచెం వేపుకోండి, సిమ్లో పెట్టిన వేపుకోండి ఇవి. దాంట్లో కొద్దిగా తగినంత సాల్ట్ కూడా వేసుకుంటున్నాను. సో దీంట్లో ఫస్ట్ ఒక స్పూన్ కార్న్ఫ్లవర్ తీసుకున్నానండి. అది ఉండలు లేకుండా వాటర్ కలుపుకుని వాటర్ లేకుండా కలుపుకున్నానండి. సో ఎప్పుడైతే ఇవి మగ్గిపోయినాయో దాంట్లోని two spoons tomato sauce, one spoon మిర్చి sauce and one spoon soya sauce. So ఇవన్నీ వేసుకున్నానండి. ఇవన్నీ బాగా కలుపుకున్నాక సో బాగా మిక్స్ చేసుకోండి ఇవన్నీ. సో ఇవన్నీ ఇలాగా కొంచెం మగ్గాకనండి మేము ఏం చేసామంటే ఆల్రెడీ కార్న్ఫ్లవర్ అనేది వాటర్లో కలుపుకుని ఉంచుకున్నాం కదండి, ఆ కార్న్ఫ్లవర్ అనేది మిక్స్ చేస్తున్నానండి దీంట్లో. సో ఇలా మిక్స్ చేశాక దీంట్లో మళ్ళీ కొంచెం చక్కెర అనేది యాడ్ చేసుకోవాలండి. సో కొద్దిగా చక్కెర వేస్తున్నాను. సో ఈ మిశ్రమాన్ని ఇలా చేశాక హై స్పీడ్లో పెట్టుకుని మనం ఏం చేయాలంటే ఆల్రెడీ చికెన్ ముక్కలు వేపించుకున్నాం కదండి, ఆ చికెన్ ముక్కలు యాడ్ చేసుకోవాలండి. హై హై స్పీడ్లోనే ఉండాలి. సో బాగా తిప్పుతూ ఉండండి. సో బాగా తిప్పుతూ ఉంటే అయి అయిపోయింది చికెన్ ఫ్రైడ్ రైస్ ఇది.
చికెన్ మంచూరియా. సో మీకు నచ్చితే కనుక లైక్ చేసి ఫాలో అవ్వండి. Thank you friends.